నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. Chennapatnam పట్టు చీరల అంగడి స్టోర్కి వచ్చానండి. Chennapatnam పట్టు చీరల అంగడిలో ఎప్పుడూ బాగుంటాయి, మంచి సేల్స్ ఉన్నా మీకు చెప్తూ ఉంటాను, మీరు అలాగే చక్కగా ఆదరిస్తూ ఉంటారు. అయితే ఇప్పుడు మనకంతా కూడా ఫెస్టివల్ మూడ్. ఈ ఫెస్టివల్ మూడ్ ఏంటంటే హైదరాబాద్ వ్యాప్తంగా, అంటే తెలంగాణ వ్యాప్తంగా చూసుకుంటే బోనాలు, ఇక తర్వాత శ్రావణ మాసం, ఈ రెండు ముఖ్యంగా ఆడవారికి కావాల్సిన పట్టు చీరలు, చిన్న చీర పెద్ద చీర ఏదో ఒకటి ఖచ్చితంగా మనం కొనుక్కుంటాం. సో నేను వీరిని ఏమని అడిగానంటే Chennapatnam వారిని, నాకు కొంచెం బడ్జెట్ రేంజ్లో పట్టు చీరలు ఇవ్వండి, అది మనకి చక్కగా బోనాలకు పనిచేస్తుంది, ఇంటికి వచ్చిన గెస్ట్ పెట్టడానికి బాగుంటుంది, అలాగే శ్రావణ శుక్రవారం రోజున మనం పూజ చేసుకుని పెట్టుకోవడానికి బాగుంటుంది, బడ్జెట్ రేంజ్లో. మరీ హైఫై పట్టు గట్ల 20 నుంచి 30 60, ఎందుకంటే పెళ్ళిళ్ళు వాళ్ళకి కావాల్సినవి అలా మనం స్పెషల్ చూపిస్తాము. ఇది మనకేనండి, అంటే మనం హాయిగా మన ఇంట్లో, నేను కూడా నచ్చింది తీసుకుంటా, మీకు కూడా నచ్చితే మీరు కూడా తీసుకోవచ్చు. 4 శుక్రవారాలు కూడా చక్కగా ఒక బడ్జెట్లో కట్టుకోవాలనుకుంటారు. అటువంటి వారి కోసమే నేను ఈరోజు ఈ స్టోర్ నుంచి పట్టు చీరలతో పాటు నెక్స్ట్ వీడియో ఫ్యాన్సీలు కూడా మీకు అందిస్తాను. సో దాన్ని బట్టి మీరు డిసైడ్ చేసుకుని మీకు ఎలా కావాలంటే అలా మీరు చక్కగా పర్చేజ్ చేసుకోవచ్చు. ఎలా ఉన్నారు మస్తాన్ గారు, బాగున్నారా?
బాగున్నా మేడం. బాగున్నా.
మనం ముందు ఫోన్ చేసి చెప్పాను కదా మా వాళ్ళ కోసం బడ్జెట్ రేంజ్లో పట్టు చీరలు అవి చూపించేద్దాం.
అవును. ఓకే. తీసాం.
అంటే మీ ఇంట్లో ఫంక్షన్కి కావాలన్నావు కదా, అందుకోసమని నీకు ఏదైనా కలర్ నచ్చింది ఉంటే కూడా చెప్పేసాయి. వచ్చింది కూడా తాడేపల్లిగూడెం నుంచి నా ఫ్రెండ్ వచ్చిందండి.
ఓకే.
వాళ్ళకి చక్కగా శ్రావణ మాసంలో చిన్న ఫంక్షన్ ఉంది, నాగశ్రీ నువ్వే నాకు షాపింగ్ చేసి పెట్టాలంటే నాతో పాటు పట్టుకొచ్చా. సో 4 రోజులు ఉండి నేను ఎక్కడ చూపించినా నువ్వు చూసుకుంటూ ఉండు, నీకు ఏదైనా నచ్చింది అనుకో నువ్వు ఆర్డర్ పెట్టుకోవచ్చు. సో అలాగే మీకు కూడా ఏదైనా కావాలన్నా మీరు తీసుకోవచ్చు.
ఇవన్నీ మన బడ్జెట్లో అండి. మన లైట్ వెయిట్ వచ్చి సాఫ్ట్ పట్టు ఇవి.
సాఫ్ట్ పట్టు ఎంత నుంచి స్టార్ట్ అవుతాయి?
3295 అండి ఇవి. ఇదిగోండి. ఇలా గ్యాప్ బార్డర్ వచ్చి బాడీ అంతా ఇలా బుటా స్టైల్ వస్తుందండి. 3295 దగ్గర స్టార్టింగ్ అనమాట ఇవి. 95.
3295 నుంచి వచ్చేస్తాయి. బాగున్నాయండి చక్కగా.
దాంట్లో నెంబర్ ఆఫ్ డిజైన్స్ వస్తాయి మేడం. ఒక్కొక్కటి ఒక్కో డిజైన్ అనమాట.
3295 రూపాయల నుంచి స్టార్ట్ అవుతాయండి. ఎంత బాగున్నాయి. నువ్వు పెట్టుబడికి కూడా చాలా బాగుంటాయి ఇవి. ఇలా నీకు ఏదైనా కలర్ నచ్చితే పక్కన పెట్టేసుకుంటూ ఉండు. చాలా బాగున్నాయి చక్కగా. బోనాలకి హాయిగా మన ఇంటికి వచ్చిన ఎవరికైనా బంధువులు పెట్టడానికి, బోనాల్లో అమ్మవారికి పెట్టడానికి ఎంత బాగున్నాయండి. శ్రావణంలో అమ్మవారికి పెట్టాలన్నా కూడా మీరు ఇలాంటివి ప్లాన్ చేసుకోవచ్చు.
అంటే మనకి గ్యాప్ బార్డర్ వచ్చేటప్పటికి ఇప్పుడు లేటెస్ట్ అండి మోడల్ అంతా గ్యాప్ బార్డర్.
అది రేటు ఎంతవరకు ఉండొచ్చు?
దీంట్లో కూడా మనకి స్టార్టింగ్ 3295 దగ్గర నుంచి అప్ టు 10 దాకా ఉందండి.
10 దాకా ఉన్నాయి. మనం అలా చూపించుకుంటూ వెళ్ళిపోదాం అంటారా?
10 దాకా ఉంది. 10.
ఫస్ట్ అయితే 3 నుంచి 5 దాకా ఉండవు చూపించండి, ఆ తర్వాత 5 to 8 అలా వెళ్దాం.
అంటే మన ఇది ఆ రేంజ్ అలాగే వెళ్దాం, చూపిస్తాం.
ఇవి కూడా మనకి గిఫ్టింగ్ పర్పస్గా చాలా బాగుంటాయండి. చిన్న చిన్న పూజలకి వాటి కట్టుకోవడానికి, పిల్లలకి, నీకు ఎప్పుడైనా యాత్రలకి వెళ్ళా మీరు కూడా ఫంక్షన్ కాబట్టి ఒక 3 అకేషన్స్ కట్టుకోవడానికి బాగుంటుంది.
తీసుకోవచ్చు. ఎవరికైనా పెట్టుకోవడానికి కానీ, రేపు శ్రావణ మాసంలో మనం కట్టుకోవడానికి పెట్టుకున్నా బాగుంటాయండి,
అవును, బాగుంది కదా. రేపు బోనాలకి చాలా బాగుంటాయండి.
బాగుంటాయి.
కంప్లీట్ లైట్ వెయిట్ పట్టు వస్తుంది.
గ్రే కలర్కి blue colour border.
so ఇవి అన్నీ మరీ ప్యూర్ అని చెప్పను కానీ పట్టు దారాలతోటి చక్కగా తయారు చేస్తారు.
Starting price
ప్యూర్ జరీ కాదు, మామూలు నార్మల్ జరీ పెడతారు. 3295 నుంచి మనకి శారీస్ వచ్చేస్తాయి. ఇవి ఏంటంటే హాయిగా చిన్న చిన్న పూజలకి, టెంపుల్కి వెళ్ళడానికి బాగుంటాయి. మీకు నచ్చితే, మళ్ళీ డిస్క్లైమర్ కూడా చెప్తున్నాను, రేపు పొద్దున నన్ను పాయింట్ అవుట్లు చేయొద్దు. మీకు నచ్చిన చీర చక్కగా నేను మీ వరకు ఎలా ఆలోచిస్తానంటే ఈ బడ్జెట్లో మీరు కొనుక్కుంటే బాగుంటుంది అని నేను ఆలోచించి మీకు చూపించడం జరుగుతుంది. 3295 నుంచి స్టార్ట్ అవుతాయండి ఇలాంటి చీరలు. ఇప్పుడు మనం 5 దాకా చూస్తున్నాం. ఏదైనా నచ్చింది ఉంటే మీరు చక్కగా ఆన్లైన్ ద్వారా మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. మీరు చూపించేయండి. ఇంకా నేను ఇవ్వాల్సిన డిస్క్లైమర్ అంతా ఇచ్చేసాను, మీరు చీరలోకి వెళ్ళిపోవచ్చు.
next okay
చీర తీసుకొని కట్టుకుని పొగడ్డం కంటే కూడా చీర బాగాలేనప్పుడు తిట్టడం ఎక్కువ ఉంటుంది. ఇది బాగుంది మళ్ళీ కదా, రిచ్ లుక్లో ఉంది శారీ. ఇది ఎంత ఉందో చూడండి మస్తాన్ గారు, ఇది బాగుంది.
5595, 5995
595. ఇది పక్కన పెట్టు, ఇందులో కలర్స్ చూస్తాం తర్వాత.
colours models వేస్తానండి మీకు.
ఇది కూడా బాగుంది, మంచిగా ఉందండి.
ఒకటి ఒక ప్యాటర్న్, ఒకటి ఒక స్టైల్ వస్తుంది.
ఆ కలర్ కూడా చాలా బాగుంది.
మెహందీ గ్రీన్కి డార్క్ నావీ బ్లూ ఒకటి బార్డర్,
నువ్వు వెళ్ళా డివోషనల్ ట్రిప్పులకి వాటికి అలా బాగుంటాయి చక్కగా. ఇది కూడా చాలా బాగుంది.
వైన్ కలర్కి మెహందీ కలర్ బార్డర్.
ఇవన్నీ 5000 రేంజ్లో వస్తాయి.
5 to 6 మధ్యలో ఉంటాయండి, ఒక 1000.
అచ్చా, ఫస్ట్ మనం చూసిన ఈ ముందు ప్లెయిన్ ఇలాంటి బార్డర్స్ ఇవన్నీనేమో మనకి 3000 నుంచి స్టార్ట్ అవుతాయండి. ఇవి కొంచెం మనకి మీనాకారి వీవింగ్లని లేకపోతే జరీ వీవింగ్ అలా వస్తే లోపల కూడా ఎంతో హాయిగా ఉంటాయి. ఎక్కడా కూడా మీకు ఇబ్బంది ఉండదు, జరీ కూడా మంచిగా ఉంటుంది. చాలా బాగున్నాయి శారీస్.
అదే స్టైల్లో నీళ్ళు సార్.
మనం ఇప్పుడే కాదు చాలాసార్లు Chennapatnam నుంచి చీరలు చూపించామండి. ఎప్పుడు ఇలా బడ్జెట్లో 7000 లోపులో చూపిస్తే అసలు ఆన్లైన్ అయిపోవటమే. ఇది కూడా చాలా కలర్ కదా, కలర్ కాంబినేషన్ బాగుంది.
ఇదో స్టైల్ కూడా బాగుంటుంది కలర్. ఇవన్నీ కొత్త మ్యాచింగ్స్ అండి, డిజైన్స్ కూడా మీకు కొత్త డిజైన్స్.
ఇది కూడా బాగుంది.
ఇవన్నీ కంచి బార్డర్ వచ్చి నెమల్ డిజైన్ వస్తుంది మీకు.
బ్లూకి మంచి కంచి బోర్డర్, ఇది కూడా బాగుంది.
ఇవన్నీ లైట్ వెయిట్ అండి మనకి.
లైట్ వెయిట్.
ఇవన్నీ మనకి 5 to 6 మధ్యలో ఆ ఫ్రెండ్లీ బడ్జెట్లో వచ్చేస్తాయి అనమాట.
అచ్చా, 5 to 6 మధ్యలో వస్తాయి.
ఇవన్నీ 6 అండి.
ఇప్పుడు దాకా మనం చూసినవి ఏంటంటే 3295 నుంచి ఇప్పుడు మేము కూడా ఈ మోడల్ తీసుకున్నామండి. తనకు అది నచ్చింది. ఇందులో కలర్స్ అడిగాము. మీరు కావాలంటే ఇలా కూడా మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు, చీర ఇలా తీసుకోవచ్చు.
తర్వాత చాలు ఒక ఐదైదే
ఈ వారం రోజులు నేను చేసే వీడియోలన్నీ కూడా ప్రత్యేకంగానే ఉంటాయి. ఎందుకంటే మరి వాళ్ళ షాపింగ్ ఉంది కదా, షాపింగ్తో పాటు మీకు కూడా చూపిస్తాను. మీకు ఎవరికైనా అవసరమైతే మీరు హాయిగా పర్చేజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ శారీస్కి వెళ్దాం.
మనం అన్ని కంచి బార్డర్ స్టైల్లో చూసామండి. ఇది గ్యాప్ బార్డర్ వస్తుంది అనమాట.
ఓ ఎంతవరకు ఉండొచ్చమ్మా?
ఇప్పుడు ఈ గ్యాప్ బార్డర్ కూడా ఇది వచ్చేటప్పుడు లేటెస్ట్ 6995 మేడం. ఇది 95.
6985. ఇది కూడా బాగుంది కదా, చాలా బాగుంది.
కలర్ కాంబో కూడా చాలా బాగుంటుందండి.
ఎంత బాగుందో కలర్, లైట్ కలర్ వచ్చి మంచిగా చాలా బాగుంది, చాలా బాగుంది.
డార్క్ కలర్ బార్డర్ వస్తుంది. దీంట్లో కూడా మీకు నెంబర్ ఆఫ్ డిజైన్స్ వస్తాయి. మీకు ఒక డిజైన్కి ఒకటి సంబంధం లేకుండా వస్తాయి మీకు. దాంట్లోనే ఓపెన్ బార్డర్ అంటారు దీన్ని.
ఇది బాగుంది మళ్ళీ కదా, చక్కగా ఉన్నాయి.
బాడీ అంతా చెక్ వస్తుంది.
అసలు మన ఫెస్టివల్ అనే కాదు, ఒకటి కొనుక్కుంటే హాయిగా ఎక్కడికైనా వెళ్ళాలన్నా కూడా బాగుంటుంది.
బాడీ అంతా మన చెక్ బార్డర్లో మీకు గ్యాప్ బార్డర్
ఇది మా ఫ్రెండ్కి నచ్చి కలర్ తీసుకుంటున్నామండి. ఇంకా ఇందులో కలర్స్ అవి కావాలన్నా మీరు చక్కగా ఆర్డర్ పెట్టుకోవచ్చు.
ఉన్నాయండి, అవైలబుల్లో ఉన్నాయి. నేను కలర్ చూపిస్తాను.
ఎందుకంటే నీకు తక్కువ ధరలోనే మంచి రిచ్ పళ్ళు చాలా అందంగా వచ్చింది. సో అలాగే ఇప్పుడు వీళ్ళింట్లో శుభకార్యం ఉంటే అమ్మాయి ఎలా కొంటుందో మీకు కూడా అలా శుభకార్యాలు ఉంటే మీరు కూడా హాయిగా పర్చేజ్ చేసుకోవచ్చు.
ఈ కలర్ కూడా చాలా కొత్తదండి ఇది.
ఎంత రిచ్గా ఉందో శారీ, చాలా బాగుంది. 6000 ఇది అంతే.
అంతే మేడం,
6000లో ఎంత బాగుందండి శారీ, చాలా బాగుంది కదా. మంచి బ్లూకి రస్ట్ కలరు నిండుగా ఉంది. వరలక్ష్మితానికి ఎంత బాగుంటాయి చీరలు. నాకు ఒకసారి గ్రీన్ ఇవ్వండి, నేను వేసుకుని చూస్తా, ఓపెన్ చేసుకుని.
వేసుకోండి.
దా బ్లూ వేసుకో, నీకు మా వీడియోలో చోటిస్తా. అలా మీరు ఎవరైనా సరదాగా షాపింగ్ వస్తారంటే నాతో పాటు రండి, సరదాగా ఒక వీడియో చేసుకుందాం. ఎంత బాగుందో. నువ్వు పెడతానన్నావు కదా నాకు, ఇది పెడతావా ప్యూర్లోకి వెళ్ళిపోతావా ఇంకా? బాగుందండి, మంచి గ్రీన్ నాది ఇది. చక్కగా నేను ఇలాగా తనలా ఇప్పుడు ఇలాగ ఏదైనా సిస్టర్స్ ఉన్నా ప్లాన్ చేసుకోవచ్చు, లేకపోతే ఇద్దరు అమ్మాయిలు మీరు తీయాలంటే ఇలా తీసుకోవచ్చు. వరలక్ష్మితానికి బాగుంటాయి. చక్కగా ఇలా రిచ్ పళ్ళు వస్తుంది. ఇవి ధర వచ్చి మీకు 6995లోనే వస్తాయండి, 6995 రూపాయలకు వస్తాయి. బాగున్నాయి చీరలు, ఇంకా చాలా ఉన్నాయి.
కంచి బార్డర్లోనే ఫుల్
నెక్స్ట్ ఇంకా బాగుంది ఇది చూడు, నువ్వు కంగారు పడి అది తీసావు కానీ ఇది ఇంకా బాగుంది. పిల్లలు పీటల మీద కూర్చున్నప్పుడు వేసుకోవడానికి చాలా బాగుంటుంది. ఇవి ఎంతవరకు ఉంటాయండి?
సింపుల్గా వస్తుంది. ఇది 7695 మేడం. ఇది 7695.
7695.
కలర్స్ కాంబోస్ కూడా చాలా బాగుంటాయి మీకు.
బాగున్నాయి చీరలు. ఇది కూడా మంచి వైలెట్లో అద్భుతంగా ఉందండి చీర, బాగా వచ్చాయి.
మ్యాచింగ్స్ కూడా చాలా బాగుంటుంది. ఫుల్
Chennapatnam పట్టు చీరల అంగడి వాళ్ళు ఎలాగో చెన్నై వారు కాబట్టి చాలా చీరలు పట్టుకొస్తారు. సో శ్రావణ మాసం స్పెషల్గా, బోనాల స్పెషల్గా లైట్ వెయిట్ పట్టు శారీస్ బెస్ట్ ప్రైస్లో ఉన్నాయి.
దీంట్లో కూడా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అన్నమాట ఇవి.
మీకు కావాలనుకుంటే మీరు ఆన్లైన్ ద్వారా కూడా ఆర్డర్ పెట్టుకోవచ్చండి. కలర్స్ బాగున్నాయి, మంచి బ్రైట్ కలర్స్, దానికి తగినట్టుగా బార్డర్స్ వచ్చాయి. మంచి ఆరెంజ్కి గ్రీన్. అంటే 3295 నుంచి ఉన్నాయి కాబట్టి మీరు మీ బడ్జెట్ ప్రకారం ప్లాన్ చేసుకోవచ్చు. మీరు హాయిగా ఉన్నవన్నీ కలర్లు వేసేయండి, మాకు కూడా కంటికి చాలా బాగున్నాయి.
ఇది వచ్చేటప్పటికి కొద్దిగా మనకి బాడీ అంతా హెవీ డిజైన్ జకాట్ స్టైల్ వస్తుందండి. 8995 దీని ప్రైస్ వచ్చి 4000 దాంట్లో
అచ్చా, ఇంకొక 1000 పెరుగుతుంది. మీరు చూపించింది కూడా ఎలా ఉందంటే ఒక్కొక్క 1000 పెంచుకుంటూ అలా చూపించుకుంటూ వెళ్తున్నారు.
అంతే. ఇవ్వండి దీన్ని.
ఎవరు ఏ బడ్జెట్ కావాలంటే ఆ బడ్జెట్లోకి వెళ్ళొచ్చు.
అవును, గోల్డ్ జరీ సిల్వర్ జరీ అండి. ఇది గోల్డ్ వస్తుంది, ఇదంతా సిల్వర్ జరీ వస్తుంది.
కలర్స్ బాగున్నాయి.
కలర్స్ కూడా మీకు డిఫరెంట్ కాంబోస్ అనమాట. మీకు బార్డర్స్ కానీ బాడీ అన్నీ ఉన్నాయి.
ఎలాగో ఆన్లైన్ ఫెసిలిటీ ఉంటుంది, మీరు గిఫ్టింగ్ పర్పస్గా కావాలనుకుంటే ఆన్లైన్ అలా వెళ్ళొచ్చు.
న్యూ స్టాక్ వచ్చింది అనుకుంటా కదా, రాగానే ఫోన్ చేస్తారు.
కొత్త స్టాక్ మేడం ఎంత ఎప్పటికప్పుడు వీవర్స్ కాబట్టి ఎప్పటికప్పుడు వస్తూనే ఉంటాయండి స్టాక్స్ అన్ని.
ఇంకా అవును, అసలు ఆ colour old is gold, vintage పట్టు కలరు ఎంత బాగుందనండి.
స్టాప్ అవుట్ ఉండదు, ఇంకా చాలా బాగుంటాయి. దాంట్లో ఇలా కలర్స్ మేడం,
బోనాల స్పెషల్. ఒక రకంగా చెప్పాలంటే నాకు హైదరాబాద్లో బోనాలు బాగా నచ్చుతుంది. హైదరాబాదే కాదు, తెలంగాణ వ్యాప్తంగా చక్కగా పట్టు చీరలు కట్టుకుంటారు, చేతి నిండా గాజులు, భలే ఉంటారండి.
డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అండి, డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్
ఒక్కొక్కరు అమ్మవారిలా ఉంటారు ఇక్కడ.
కలర్స్
బాగుంటుంది బోనాలకి. మీరు అలా బోనాలు ప్లాన్ చేసుకుంటే ఇలా బడ్జెట్ రేంజ్లో పట్టు చీరకు మీరు వెళ్ళిపోవచ్చండి. చాలా బాగున్నాయి.
అన్ని కలర్స్.
మనం నెక్స్ట్ శారీస్ చూద్దాం అండి. ఎందుకంటే ఇంట్లో ఉన్న పెద్దవారికి వారికి కావాలి. నువ్వు కూడా గిఫ్టింగ్ పర్పస్ ఒకటి అడిగావు కాబట్టి చూసేసుకో. సో హ్యాండ్లూమ్ కూడా ఇప్పుడు చూపిస్తున్నాను. ఇవి కూడా మన ఫెస్టివల్ కలెక్షన్ 10 లోపే కదా.
అవునండి,
ఓకే, ఇది కూడా బాగుంది.
ఇది హ్యాండ్లూమ్ అండి. ఇది బాడీ అంతా మీకు వచ్చేటప్పుడు ఇలా బుటా వచ్చి మీకు ఇలా బార్డర్లో టెంపుల్ స్టైల్ వస్తుందండి.
ఎంత బాగుంది. ఓకే,
కింద కడ్డీ బార్డర్ వచ్చేటప్పటికి కింద కడ్డీ బార్డర్ వస్తుంది మీకు. కడ్డీ బార్డర్ మీద ఇలా టెంపుల్ బార్డర్, మళ్ళీ ఫ్లవర్ అండి, చక్కగా ఫ్లవర్ వర్క్ వస్తుంది.
దానిపైన మళ్ళీ మనకి చక్కగా ఫ్లవర్ ఇచ్చారు కదా.
చిన్న బాడీ అంతా బుటీసు, పళ్ళు రిచ్ పళ్ళు వస్తుంది మీకు.
వావ్, బ్యూటిఫుల్ శారీ అండి. ఇలా ఓపెన్ చేయండి. కలర్ కాంబినేషన్ చాలా బాగుంది.
కలర్ కాంబో కూడా చాలా బాగుంటుందండి.
ఎంతవరకు ఉండొచ్చు ఇవి?
ఇది 9995 అండి, 95, 995.
9995, 9,995 రూపాయలండి. హ్యాండ్లూమ్ పట్టు శారీ.
ఇదంతా పళ్ళు మనకి,
లైక్ మనకి ఎలా ఉందంటే గద్వాల్లాగా, పొందూరు ఖాదీలాగా అలా ఉంది.
బ్లౌజు
మిడిల్లో పట్టు మిక్స్ అవుతుంది, పట్టు వస్తుంది. చక్కగా పళ్ళు చాలా బాగుంది.
మొత్తం హ్యాండ్లూమ్ అన్నమాట. మనకి ఫ్రెండ్లీ బడ్జెట్లో మన గిఫ్ట్ పర్పస్ కానీ ఇవ్వడానికి కానీ పెద్దవాళ్ళకి ఎవరికైనా బాగుంటుంది ఈ స్టైల్లో.
చాలా బాగుంది సార్. మంచి ప్రైస్ అండి, బాగుంది. మీకు కావాలనుకుంటే కూడా మీరు తీసుకోవచ్చు.
ఇదిగోండి దాంట్లోనే మీకు బార్డర్ ఇది అంటే టెంపుల్ స్టైల్ కాకుండా ఇలా చక్కగా పళ్ళు రిచ్ పళ్ళు వచ్చి
స్టోర్ను కూడా మీరు విజిట్ చేయొచ్చు. ఎంత బాగుందో కలర్. అసలు హ్యాండ్లూమ్లోనే కలర్స్ బాగున్నాయి.
కలర్ కాంబో చూడండి ఎంత బాగుంటుందో మీకు. జనరల్గా ఏంటంటే ఈ కలర్కి గ్రీన్ అలాంటి ఇస్తాడు, కలర్ కాంబో చాలా బాగుంది మీకు.
బాగుంది. మళ్ళీ ఇక్కడ ఫ్లవర్స్లా ఇచ్చి మీనాకారి వీవింగ్, పళ్ళు అంతా మంచి రిచ్గా వచ్చింది.
ఫ్లవర్ ఇస్తాడు, మీనాకారి ఇస్తాడు,
ఎంత బాగుందో. లైట్ వెయిట్ కూడా ఉన్నాయి.
చాలా లైట్ వెయిట్ వస్తుందండి.
అవును,
బ్లౌజ్ మీకు కాంట్రాస్ట్ బ్లౌజ్
ఇది కూడా 9,995, 9,999, sorry 9,995.
995 రూపాయలు.
ఓ అది ఎక్సలెంట్ ఇంకా చీర
కలర్ కాంబో చాలా బాగుంటుంది మీకు.
కదా.
అంటే జనరల్గా డార్క్ కలర్స్ మనం చూస్తూ ఉంటాం, లైట్ కలర్స్ కూడా చూస్తూ ఉంటాం.
అవునమ్మా, అవును,
అంటే లైట్కి ఆరెంజ్ మ్యాచింగ్ అనేది చాలా తక్కువగా చూస్తాం.
చాలా తక్కువ. అవును,
పళ్ళు కానీ బాడీ డిజైన్ కానీ చక్కగా బాగుంటుంది.
ఇది కూడా చాలా బాగుందండి. చాలా చాలా బాగుంది. మనకి ఏంటంటే ఇక్కడ చక్కగా చిన్న ఫ్లవర్ ఇచ్చారు, ఇలా వస్తుంది.
బాడీ అంతా మీకు ఇలా బుట్టీస్ వస్తుంది.
ఇంకా కలర్స్ ఉన్నాయి, మీరు స్టోర్ని విజిట్ చేస్తే కొంచెం ఎక్కువ కావాలన్నా కూడా చూసుకోవచ్చు.
చాలా నెంబర్ ఆఫ్ కలర్స్. ఇదిగో వైన్ కలర్, బచ్చల పండుకి లైట్ పీచ్ దాంట్లో కలర్ అండి.
ఇప్పుడు మనం ఫస్ట్ చూసాం, అందులో మరొక కలర్. ఇది పళ్ళు.
ఇది కూడా కలర్ మ్యాచింగ్ చాలా బాగుంటుంది మీకు. రేర్ మ్యాచింగ్,
ఇది కూడా బాగుంది.
చాలా rare matching.
Handloom saris colour combinations కూడా బాగున్నాయి.
కొన్ని చూపిస్తున్నాను, ఇంకా ఎక్కువ కావాలనుకుంటే మీరు స్టోర్ని విజిట్ చేయొచ్చు.
ఇది కూడా డిఫరెంట్ స్టైల్ అండి. బాడీ అంతా చెక్ వచ్చి మీకు గ్యాప్ బార్డర్లో బుటీ వస్తుంది.
ఇది బాగుంది. రెండు వైపులా మనకి కొలుకుల బార్డర్ స్టైల్లో వచ్చింది కదా, బాగుంది.
మీకు బార్డర్ కూడా గ్యాప్ వస్తుందండి. గ్యాప్ బార్డర్లో బుటా వస్తుంది మీకు చక్కగా.
కొంచెం ఏంటంటే 55 నుంచి 65, 70 అలా ఉన్నవారు ఇలా వెళ్ళిపోవచ్చు అండి. ఎందుకంటే లైట్ వెయిట్ ఉంటాయి, హాయిగా ఉంటాయి, కలర్ కాంబినేషన్స్ బాగుంటాయి కదా, చాలా బాగుంది.
కలర్ మ్యాచింగ్ కూడా డిఫరెంట్గా వస్తుంది. ఆ గ్యాప్లోనే ఇలా మీకు బూటీ కంటిన్యూషన్ బుటా వస్తాడు.
బాగా ఇచ్చారు.
పళ్ళు, బ్లౌజ్ కూడా ఇలా వస్తుంది.
సో ప్లెయిన్ బ్లౌజ్ వచ్చి హ్యాండ్స్కి బార్డర్.
ప్లెయిన్ ఇస్తాడు. అంటే బాడీ అంతా చెక్ ఉంది కాబట్టి మీకు బ్లౌజ్ ప్లెయిన్ ఇస్తాడు.
అచ్చా,
దాంట్లోనే ఇది ఒక స్టైల్, ఇది డిఫరెంట్ ప్యాటర్న్ మీకు.
ఇది బాగుంది. మళ్ళీ ఇదేమైనా ధర మారుతుందేమో చూసారా?
ఇది కొద్దిగా ప్రైస్ పెరుగుతుందండి.
11,995 చెప్పేసా.
చీర చూడంగానే మీరు చెప్పేస్తారు. ఇదిగోండి,
ఎందుకంటే ఇవి రావు, ఈ హ్యాండ్లూమ్ వెంకటగిరి పట్టు, ఈ డిజైన్ ఆ రేటు ఉంది.
ఇదిగోండి
మళ్ళీ 999 అనుకునే అవకాశం ఉంటుందేమోనని. ఎక్సలెంట్ అండి, ఇది కూడా ఎంత బాగుందో, మంచిగా ఉంది, మంచి.
కలర్ మ్యాచింగ్ కానీ డిజైన్ కానీ మొత్తం జామ్దాని వర్క్ వస్తుందండి బాడీలో, బార్డర్లో మొత్తం.
అవును
బుటా కూడా చక్కగా క్లోజ్ బుటా.
కదా, చాలా బాగుంది.
మీకు బ్లౌజ్ పింక్ కలర్.
బ్లౌజ్
దీంట్లో కూడా మీకు నెంబర్ ఆఫ్ డిజైన్స్ వస్తాయి. మీకు ఒక్కొక్క డిజైన్ ఒక్కొక్క కలర్కి ఒక్కొక్క డిజైన్ మారుతూ ఉంటుందండి.
ఇందులో కలర్స్ అన్నీ
ఇప్పుడు నేను 10 శారీస్ చూపించాను అనుకోండి, 10 డిజైన్స్ మారుతాయి.
మారుతాయి. దాన్ని బట్టి మనకి ఏదైనా కావాలన్నా కలర్ కూడా వెళ్ళొచ్చు అండి.
ఫ్యాబ్రిక్ అంతా అదే వస్తుంది.
చాలా బాగున్నాయి కదా.
వెళ్ళొచ్చు
అంటే 3295 నుంచి స్టార్ట్ అవుతున్నాయి. మీరు ఫంక్షన్స్ కావాలంటే అంటే పూజలకి వాటికి ఆ చీరలకు వెళ్ళొచ్చు. ఇవి ఫంక్షన్స్కి ఇంకా మనం మంచిగా ఏదైనా ఫంక్షన్ లేనప్పుడు కట్టుకోవడానికి బాగుంటాయి.
ఫంక్షన్.
ఇది కూడా బాగుంది.
ఇది ఇప్పుడు మనం బుటా స్టైల్ చూసాం కదా మ్యామ్. ఇది ఏంటంటే ఆల్ ఓవర్ డిజైన్, శారీ మొత్తం ఆల్ ఓవర్.
అవును
పళ్ళు మీకు బాడీ కూడా హెవీగా ఉంటుంది, కానీ హెవీలో కూడా లైట్ వెయిట్ వస్తుంది మీకు. ఇంత జరీ వచ్చేటప్పటికి ఏంటంటే వెయిట్ వచ్చేస్తుంది శారీస్ అని.
అవునవును.
ఇది వెయిట్ లెస్ వస్తుంది అంతే.
ఇది కూడా 10,995 అండి. మనకి ఇవి మాధవరం పట్టులోకి వస్తాయి.
పళ్ళు,
అంటే పేరు అలా పెట్టారు కానీ ఆల్మోస్ట్ ఆ చుట్టుపక్కల తయారయ్యే హ్యాండ్లూమ్ శారీస్ ఇవన్నీ కూడా.
ఇది బ్లౌజ్ చక్కగా బాడీ అంతా కలర్ కాంబో కూడా డిఫరెంట్ స్టైల్ మీకు చాలా బాగుంటాయి.
సూపర్గా ఉంది కదా, కలర్ కాంబినేషన్ చాలా బాగుందమ్మా, చాలా బాగుంది.
అసలు
నెక్స్ట్ కలర్ అసలు నాకు ఇవైతే వదలబుద్ధి కావట్లేదు, చాలా బాగున్నాయి. అలాగే చిన్నవి నువ్వు సెలెక్ట్ చేసిన వరకు కూడా బాగున్నాయి.
ఇది కూడా కలర్ కాంబో డిఫరెంట్గా వస్తుంది మీకు.
అవును
కింద బార్డర్ కలర్ వచ్చేటప్పుడు వైన్ వస్తుందండి. స్కర్ట్ స్టైల్ డిజైన్ ఇస్తాడు అనమాట. డిజైన్ కూడా జామ్దానీలో స్కర్ట్ ప్లస్ మీనాకారి.
అవును. మిడిల్లో కలర్ కూడా బాగుంది, బార్డర్ అంతా మీనాకారి. హాయిగా 10,000లో ఇంక మాకు మేము ప్యూర్కి వెళ్ళిపోతాం అనుకుంటే 10 to 12 అంతే అంతే.
ఇది 12,500 అండి. ఇది ఇలా అంటే ఒక 1000 డిఫరెంట్గా పెరుగుతూ ఉంటాయి మీకు. ఈ
సో ఫెస్టివల్ మూడ్కి తగినట్టుగా అనుకోండి, బాగున్నాయి చక్కగా,
బ్లౌజ్ పీస్ మీకు చక్కగా వైన్ మ్యాచింగ్ బ్లౌజ్ ఇస్తాడు.
చాలా బాగుంది.
శారీ మొత్తం మనకి మీనాకారి.
అవును.
అది మీనాకారి.
ప్లస్ ఇక్కడ మళ్ళీ మనకి మీనాకారి వీవింగ్ వచ్చింది.
ఇవన్నీ ఏంటంటే కంఫర్ట్గా ఉంటాయి మేడం. ఫ్యాబ్రిక్ అంతా లైట్ వెయిట్ వస్తుంది మనకి. చీర కట్టుకుంటే ఇసుకు పుట్టదు, మీరు తీయాల్సింది తప్ప.
అవును అవును.
డైలీ అంటే రోజంతా మనం కంఫర్ట్గా ఫీల్ అవుతామండి.
అవును,
బాగుంటాయి ఇవి హ్యాండ్లూమ్ పట్టు. ఇప్పుడు దాకా కొనకపోతే మీరు ఒకసారి హ్యాండ్లూమ్ పట్టు కూడా ట్రై చేయొచ్చు. నెక్స్ట్ మరొక కలర్, పింక్కి బ్లూ.
బుట్ట అంటే అంత హెవీ కాకుండా సింపుల్గా బుట్ట ఉండేటట్టు కొద్దిగా పెద్దవాళ్ళకి స్టైల్.
ఇంట్లో ఉన్న పెద్దవారికి ఒకవేళ మీ అత్తగారు అమ్మ అట్లా కొనాలంటే ఇలాంటివి మీరు ప్లాన్ చేసుకోవచ్చు అండి.
పళ్ళు
వాళ్ళకి లైట్ వెయిట్ ఉంటుంది, పెద్ద బరువు కూడా ఉండదు కాబట్టి బాగుంటుంది. ఇది మళ్ళీ పళ్ళులో డిజైన్ బాగుంది కదా,
ఏంటంటే కొద్దిగా బుట్ట, పళ్ళు డిజైన్ వచ్చేటప్పటికి నెమలి ఇస్తాడండి.
చాలా బాగుంది, చాలా బాగుంది.
బాడీ అంతా నెమలి డిజైన్ వస్తుంది మనకి.
నెమళ్ళ డిజైన్ వచ్చింది.
కొద్ది పెద్దవాళ్ళకి ఏంటంటే చిన్న బుట్ట కొద్ది నెమలి డిజైన్ లైక్ చేస్తారనమాట.
ఇది ఇంకా మనకు తక్కువ.
ఇది 9795.
అవును అవును, చాలా బాగుంది ఇది కూడా.
ఇది
హ్యాండ్లూమ్స్ ఉన్నాయి, అలాగే పట్టుల్లో కూడా మరికొన్ని చూద్దామండి. ఎందుకంటే మనం హ్యాండ్లూమ్లో కొన్ని చూపించమన్నాను, పట్టుకు పెడదాం. వీడియోని మీరు స్కిప్ చేయకండి, ఎందుకంటే పట్టులో చాలా కొత్తవి వచ్చాయి.
పట్టు ఇదిగోండి,
మనం ఇంకా అవన్నీ చూడకుండా ఈ హ్యాండ్లూమ్కి వెళ్ళిపోతే మళ్ళీ అవి కలర్లు మిస్ అయిపోతాం.
లైట్ కలర్ పీచ్ కలర్కి స్నఫ్ కలర్ మ్యాచింగ్ అండి.
ఇది కూడా బాగుంది.
ఇది
ఇది 8495 బాగుంది శారీ.
8495 అండి. పళ్ళు మొత్తం ఇలా వస్తుంది, బాడీ అంతా చెక్కు, చెక్కులో బుట్ట అనమాట. మీకు బార్డర్ కూడా చిన్నది కాదు పెద్దది కాదు, అందరు లైక్ చేసే బార్డర్ అది.
చక్కగా చెక్స్ వచ్చి బుట్టి వచ్చింది. అవును, మరి పెద్ద బార్డర్ అంటే కొంచెం హైట్ తక్కువ ఉన్న మనం కట్టలేము, అలాంటి వారికి ఇది బెస్ట్ అండి.
బ్లౌజ్
బాగుంది, చాలా బాగుంది.
దాంట్లో ఇలా కలర్స్,
ట్రెడిషనల్ వచ్చింది కదా, సేమ్ డిజైన్లో మెరూన్, మనకి కంచి మెరూన్ స్టైల్ వచ్చింది.
చాక్లెట్ మెరూన్ అంటారు దీన్ని,
ఇది కూడా చాలా బాగుంది, బ్యూటిఫుల్ శారీ.
చాలా బాగుంటుంది.
మంచి గ్రీన్ బార్డర్, అలాగే పళ్ళు బ్లౌజ్ కాంట్రాస్ట్ వచ్చింది.
పళ్ళు,
ఇది ట్రెడిషనల్, ఇంకా వింటేజ్ కలెక్షన్ అనుకోండి, ఇంకా అలా ఆ కలర్ చాలా బాగుంది.
అవును బ్లౌజ్
నెక్స్ట్ వచ్చే బ్లూ ఇంకా బాగుంది
రాయల్ బ్లూ అండి.
కదా, చెక్స్ తోటి ఎంత బాగుంది.
సంపెంగి కలర్ మ్యాచింగ్ వస్తుంది మీకు రాయల్ బ్లూ. అంటే జనరల్గా రాణి కలర్ లేదంటే ఆరెంజ్ అది ఇస్తాడు, ఇది ఏంటంటే సంపెంగి కలర్ మ్యాచింగ్ ఇచ్చాడు మీకు.
సంపెంగ్ కలర్ బాగా ఇచ్చారు, కొత్త కాంబినేషన్ కింద ఉంది,
పళ్ళు కూడా చాలా బాగుంటుంది, కాంబినేషన్ కొత్తది ఇది.
రెగ్యులర్ కాకుండా బాగుందంట. అగో మా బుజ్జి ఫ్యాన్, నా అమ్మాయికి కూడా బాగుందంట అండి చీర.
అవును దారా
నీకు నచ్చిందా చీర? బాగుందా చీర? బాగుందా చెప్పవా? ఓయ్ అమ్మాయి కూడా బాగుందా? బాబోయ్ చాలా బాగుందంటండి.
<laughs> ఎలా ఇదిగోండి,
మా బుల్లి ఫ్యాన్ గారు చెప్తుంది, కావాలనుకుంటే మీరు తీసేసుకోవచ్చు.
డిఫరెంట్ ప్యాటర్న్ చెక్స్లో కూడా మీకు బుట్టి కూడా డిఫరెంట్గా వస్తుంది. అంటే మనం క్లోజ్ బుట్ట చూసాము.
ఇప్పుడు మీ అమ్మాయి అనుకో సుభాష్ని లాంటి వాళ్ళకి ఇలా బాగుంటుంది, ఎందుకంటే కొంచెం తన హైట్ తక్కువ సన్నం కాబట్టి ఈ బార్డరు చెక్స్లకి వెళ్ళొచ్చు.
బ్లౌజ్కి వచ్చేటప్పుడు ఇలా లైన్స్ ఇస్తాడు. బ్లౌజ్ వచ్చేటప్పుడు ఏంటంటే ప్లెయిన్ ఇవ్వడండి, ఇది ఇలా లైన్స్ ఇస్తాడు అనమాట.
మనకి లైన్స్లో ఇచ్చారు, మంచి సంపెంగ కలర్కి మంచి రాయల్ బ్లూ.
లైన్స్ ఒకటి ఒక స్టైల్.
దాంట్లోనే ఇంకొద్దిగా చిన్న బార్డర్ అండి, కాకపోతే టూ సైడ్ ఈక్వల్ బార్డర్ అనమాట. అంటే ఒక సైడ్ పెద్దది చిన్నది కాకుండా ఇది రెండు వైపులా ఒకే బార్డర్ స్టైల్ వస్తుంది.
అవును, మనకి ఇలా బార్డర్ వద్దు. నేను కూడా ఈ మధ్యన కొంచెం రెండు వైపులా బార్డర్లు కడుతున్నాను, బాగుంటున్నాయండి.
ఇదిగోండి అలా
సో అలా ప్లాన్ చేసుకోవాలంటే చేసుకోవచ్చు. బాగుంది,
కొద్దిగా ఏంటంటే ఈ స్టైల్ కూడా అడుగుతారు, రెండు ఈక్వల్ బార్డర్గా ఉండాలని.
చాలా బాగుంది.
వైన్ కలర్, నేరేడు పండు కలర్కి మనకి మెహందీ గ్రీన్ మ్యాచింగ్ వస్తుంది, లైట్ సమ్
అవును, ఇలా మనం చూస్తూ పోతే చాలా ఉన్నాయండి.
చాలా.
ఇవి మాత్రమే కదా, ఒక ప్యూర్ చీర కూడా తీయండి. ఏమన్నా పెళ్ళిళ్ళు వాళ్ళు కావాలంటే మనం చెప్పడానికి బాగుంటుంది. Chennapatnam పట్టు చీరల అంగడిలో పట్టు చీరలు బాగుంటాయండి.
ఇదిగోండి ప్యూర్,
ప్యూర్ వెరైటీలో కావాలంటే మీకు ఇంకా 25 నుంచి అద్భుతమైన చీరలు ఉంటాయి, మామూలుగా ఉండవు ఇంకా అసలు.
ఇవన్నీ ప్యూర్ అండి, హ్యాండ్లూమ్ ఇది.
ఒక వింటేజ్ పట్టు కూడా <laughs> చాలా కాలం అయింది వింటేజ్ పట్టు మళ్ళీ చూడాలని ఉంది. ఇవి రెగ్యులర్గా మనకు వచ్చే సిల్వర్ వీవింగ్ తోటి సిల్వర్ బార్డర్ అలా.
సిల్వర్ జరీతో వీవింగ్తో వస్తాయి అన్నమాట. సెల్ఫ్ బార్డర్ మొత్తం బాడీ అంతా ఇలా మనకి బ్రొకే స్టైల్ వస్తుంది.
ఇవి అన్నీ ఎంత నుంచి స్టార్ట్ అవుతాయండి?
ఇవన్నీ మనకి 20 దగ్గర నుంచి ఉంటాయండి ఈ స్టైల్ ఆఫ్ అంతా 20 నుంచి ఉంటాయి మనకి.
అంతే, 20 దగ్గర పట్టు తెలుస్తుంది. పట్టు తెలుస్తుంది.
ఇదేంటంటే మొత్తం బ్లౌజ్ కూడా సెల్ఫ్ వస్తుంది, అంటే కాంట్రాస్ట్ బార్డర్ కాదు కాబట్టి సెల్ఫ్ ఇచ్చాడు.
సెల్ఫ్ కావాలంటే వర్క్,
మనకి ఆపోజిట్ బ్లౌజ్ ఏదైనా వేసుకోవచ్చు దీనికి.
అవునవును, అలా చెయ్యొచ్చు.
ఇప్పుడు అంతే, ఇప్పుడు అలా యూజ్ చేస్తున్నారు ఎక్కువ, వేసుకోవచ్చు.
లేదంటే సిల్వర్ అక్కడక్కడ వర్క్ లాగా వెళ్ళొచ్చు, మన ఇష్టం అది. వింటేజ్లో ఒకటి తీయండి. సో Chennapatnam పట్టు చీరల అంగడిలో మనకి పట్టు చీరలు చాలా కొత్త కొత్త మోడల్స్ వచ్చేసాయండి, బాగున్నాయి.
Vintage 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 colour.
మీరు బోనాలు శ్రావణ మాసం స్పెషల్గా కావాలనుకుంటే స్టోర్ని మీరు విజిట్ చేయొచ్చు. చీరలు బాగున్నాయి కాబట్టి మీకు నచ్చాల్సింది ఏంటంటే కలర్, ధర, ఈ రెండు మీకు ఓకే అనుకుంటే శారీ బుక్ చేసుకోవచ్చు.
ఇదిగోండి మనకి ఇప్పుడు వింటేజ్ కలెక్షన్లో ఇలా
ఇవి నాకు బాగా నచ్చుతాయి. ఇవి ఎంత హాయిగా ఉంటాయో తెలుసా, మంచిగా ఉంటుంది, ఫ్యాబ్రిక్ బాగుంటుంది,
సాఫ్ట్ పట్టు అండి, చాలా హాయిగా మెత్తగా ఉంటుంది క్లాత్, ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంటుంది.
మంచి కలర్. ఎంత నుంచి స్టార్ట్ అవుతున్నాయి?
ఇవన్నీ 12,500 దగ్గర నుంచి ఉంటాయి మ్యామ్. ఇవన్నీ మనకి ఏంటంటే వింటేజ్ కలెక్షన్ వచ్చేటప్పుడు 12,500 దగ్గర నుంచి అప్ టు మన 20-25 దాకా ఉన్నాయి.
అచ్చా, ఇది కూడా బాగుందండి.
ఇది మెహందీ గ్రీను, రస్ట్ కలర్ బార్డర్ వస్తుంది చక్కగా.
ప్రస్తుతం దీని మీద ఉన్న ధరేనా?
ఇప్పుడు ఇదేంటంటే మన 1495 ఉందండి ఆఫర్, పోను 11,995 ఆఫర్ ఉంది.
ఇప్పుడు ఆఫర్, ఈ చీర ఆఫర్లో ఉంది కాబట్టి ఇది మీకు 11,995 అండి, బెస్ట్ ప్రైస్లో వస్తుంది.
వింటేజ్ కలెక్షన్ కాబట్టి ఆఫర్లో ఉంది, 95 పడుతుంది. ఇదిగోండి బాడీ అంతా ఇలా బుట్టి స్టైల్, మీకు బ్లౌజ్.
కావాలనుకునేవారు మీరు ప్లాన్ చేసుకోవచ్చు. మంచి కలర్ కాంబినేషన్, కొత్తగా ఉంది,
దాంట్లోనే బాటిల్ గ్రీన్
చెక్స్ మోడల్.
వింటేజ్లో ఇలా రాణి కలర్ బార్డర్, ఆరణి పట్టు.
ఇంకా ఒకప్పటి ఆరణి పట్టు స్టైల్ ఇది.
ఇదిగోండి బాడీ అంతా చెక్స్ వచ్చి ఇలాగా మామిడి పింద నెమలి బార్డర్ లైన్స్ వస్తుందండి బార్డర్లో కూడా మీకు.
ఇది కూడా బాగుంది, ఆరణి పట్టు స్టైలు, చెక్స్ వచ్చి చిన్న చిన్న బుట్టి, మంచి బోర్డరు, పళ్ళు.
అలాగా
ఇది 10,995.
డార్క్ బాటిల్ గ్రీన్ బ్లౌజ్ వచ్చేటప్పుడు ప్లెయిన్ మీకు.
బాగుంది, చాలా బాగుంది.
ఇదిగోండి టేస్ట్ కలర్స్ చాక్లెట్ కలర్ అండి, గ్యాప్ బార్డరు.
ఆ కలర్ కూడా గ్యాప్ బార్డర్.
మనకేంటంటే
కొంచెం ఒకప్పుడు ఇంట్లో ఆ పెద్దవాళ్ళు వాళ్ళు ఉన్నప్పుడు కట్టిన డిజైన్స్ <laughs> అంతే కదా, ఇప్పుడు మళ్ళీ ఫ్యాషన్ అయిపోయింది.
వెనకటి ఇప్పుడు మళ్ళీ ఫ్యాషన్ అండి, అయ్యే ఫ్యాషన్. అప్పుడు వాళ్ళు కట్టారు, ఇప్పుడు మీరు కడుతున్నారు అంతే.
ఇది కూడా చాలా
ఇదిగోండి బాటిల్ గ్రీన్ మ్యాచింగ్ అనమాట. పళ్ళు శారీ మొత్తం ఇలా వస్తుంది. బ్లౌజ్
బాగున్నాయి. అంటే మనకి ఈరోజు అన్నీ కూడా వెరైటీగా ఇలా మీరు వేయండి.
డిఫరెన్స్.
ఒకటి రెండు చూపించడానికి గల కారణం ఏంటంటే అన్నీ చూపించడానికి అంటే ఎవరి బడ్జెట్ని బట్టి వాళ్ళు వెళ్ళొచ్చు. 3295 నుంచి స్టార్ట్ అయ్యి ఇప్పుడు మనం 20 వరకు ఉన్న శారీస్ను చూపించాం. సో మీరు అలా కావాలంటే అలా వెళ్ళొచ్చు, హ్యాండ్లూమ్ కావాలంటే హ్యాండ్లూమ్కి వెళ్ళొచ్చు, మీ ఇష్టం.
ఇదిగోండి sky blue lavender colour blue mix అండి ఇది.
ఇది కూడా మంచి colour combination, చాలా బాగుంది. ఇది కూడా ఈ శారీ కూడా ఆఫర్లో ఉంది మీకు, 11,999కి వస్తుంది.
అదే మేడం. అలాగే కొద్దిగా బిగ్ బార్డర్ అండి, అంటే వింటేజ్ కలెక్షన్లోనే కొద్దిగా చెక్స్ మోడల్ అడుగుతూ ఉంటున్నారని కొద్దిగా దానికి బిగ్ బార్డర్ సైజులో వేయించి కొద్దిగా checks different zari plus silver zari రెండు
వావ్, మనకి పళ్ళులో మీనాకారి వీవింగ్ ఇచ్చారు.
మీ పళ్ళులో మీనాకారి వస్తుంది చక్కగా.
ఇందులో ఏమైనా కలర్స్ కావాలన్నా దొరుకుతాయి, అవైలబుల్ ఉన్నాయి.
అవైలబుల్ ఉన్నాయండి, కలర్స్ ఉన్నాయి. అంటే ఇప్పుడు వచ్చింది. ఇదిగో బ్లౌజ్ ప్లెయిన్ ఇచ్చాను మేడం.
ఒకవేళ పిల్లలకి మీరు పట్టు లంగాలాగా హాఫ్ సారీ లాగా ప్లాన్ చేసుకున్న ఈ చీరలో ఏదో ఒకటి తీసుకోవచ్చండి.
ఈ టైప్ ఆఫ్ ఏంటంటే ఇప్పుడంతా మోడల్స్ అండి ఏజ్తో సంబంధం లేకుండా కడుతున్నారండి.
వరలక్ష్మి వ్రతానికి కడుతున్నారు అది అంతే <laughs> అంతే.
16 to 60 ఎవరైనా కట్టేస్తున్నారు. అది బ్లౌజ్ హైలైట్ చేయించుకున్నారు పెళ్లి కూతుర్లు అయితే చక్కగా.
అవును, చాలా చక్కగా అలా లెహంగాలాగా ప్లాన్ చేయొచ్చు పిల్లలకి. లేదు అని అనుకుంటే మీరు మీకు కావాలంటే మీరు తీసుకోవచ్చండి. Chennapatnam పట్టు చీరల అంగడిలో శ్రావణ మాసం బోనాలు స్పెషల్గా మంచి బడ్జెట్ రేంజ్లో పట్టు చీరలు వచ్చాయి. ఈ అవకాశాన్ని మీరు తప్పకుండా ఉపయోగించుకోండి. ఇక లాస్ట్ కలర్ నేను చూపించేది గ్రీన్. నిజంగా మస్తాన్ గారు అలా ఎక్స్ప్లెయిన్ చేస్తూ చూపిస్తుంటే మా ఇద్దరు కూడా ఎన్నైనా చూడాలని ఉంది, కానీ మరి వీడియో లెంత్ పెరుగుతుంది కదా కదా.
దాంట్లోనే మనం బార్డర్ కొద్ది పెద్దది ఇచ్చామండి, బుటా ఇచ్చి చెక్స్ తీసేసామన్నమాట.
ఇది చాలా బాగుంది. మరి
ఇది చెక్ స్టైల్, ఇది బుట్టి స్టైల్.
బూటీ స్టైల్ చక్కగా ఆ రోజుల నాటి చీరలు ఎంత బాగున్నాయి.
ఇదిగో పళ్ళులో కూడా చక్కగా మీనాకారి వచ్చి మీకు రిచ్ పళ్ళు ఇచ్చి మీకు బ్లౌజ్ ప్లెయిన్.
మంచి బ్లౌజ్, చాలా బాగున్నాయండి.
ఇది కూడా అండి క్లాత్ మీకు నలగదండి. దీనిలో స్పెషల్ ఏంటంటే దీన్ని ఇలా నలిపి ఇలా అన్నా మీకు మడత పడదు, హాయిగా ఉంటుంది.
నలగదు పట్టు కూడా. మళ్ళీ మనం హాయిగా మడత పెట్టుకుని ఎండలో వేసి మడత పెట్టుకుని మళ్ళీ లోపల పెట్టు.
ఈ క్లాత్కి అది స్పెషల్ అనమాట. అది ఈ పట్టుకి.
ఓ ఈ పట్టుకి చాలా బాగున్నాయండి. మీరు వీడియో కాల్ ద్వారా కూడా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. మీకు ఫోన్ నెంబర్స్ ఇవన్నీ కూడా స్క్రీన్ పైన ఇస్తాను. ప్రస్తుతం మనం Chennapatnam పట్టు చీరల అంగడి నుంచి చీరలు వీరి దగ్గర ఎప్పుడు బాగుంటాయి నాకే ఉంది, మీకు కూడా తెలుసు కదా. ఎంతోమంది మన సబ్స్క్రైబర్లు పర్చేజ్ చేస్తూనే ఉంటారు, ఆన్లైన్ ద్వారా తీసుకుంటూనే ఉంటారు. సో ఈరోజు వెరైటీగా ఏంటంటే తనకి కూడా మా ఫ్రెండ్ కూడా కావాలి కాబట్టి అలా దృష్టిలో పెట్టుకుని చూపించాను. మీకు ఇంకా ఏమైనా కావాలన్నా మీరు మెసేజ్ చేస్తే నేను స్టోర్ వారితో మాట్లాడి తప్పకుండా చూపిస్తాను. Thank you Mastan గారు, thank you so much అండి.